హాయ్ అండి, నా పేరు విద్యాసాగర్, నాది రేకులకుంట విలేజ్. ఇది బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా కింద వస్తుంది. నా దగ్గర ఇక్కడ ప్రోమోగ్రానైట్ మీరు చూస్తున్నారు. ఇది Natural ఫార్మింగ్, అంటే సే పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండించిన దానిమ్మ తోట ఇది. నేను ఇప్పటి వరకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నా భూమిలో ఏ కెమికల్ వాడలేదు. పూర్తిగా సేంద్రియ పద్ధతి, అంటే సుభాష్ పాలేకర్ గారి మెథడ్స్ అంటారు. మన పూర్వీకులు చేసిన వ్యవసాయంతోనే నేను దానిమ్మ పండిస్తున్నాను. ఒక్కొక్క చెట్టుకి వంద నుంచి రెండు వందల కాయలు ఉన్నాయండి ఒక్కొక్క చెట్టుకి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కడా కూడా మన ఆకులకు కానీ చెట్టుకి ఎక్కడ బ్లైట్ కానీ ఆకులకు మచ్చ కానీ ఇవన్నీ రావు. ఎందుకంటే మేము కంప్లీట్గా జీవామృతము, అందులోకే పుల్లటి మజ్జిగ, దశపర్ణి కషాయము, వేపాకు కషాయము, తర్వాత వచ్చేసి ఇంగు ద్రావణము, ఫిష్ అమినో యాసిడ్, తర్వాత వచ్చేసి మన ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్. మనకి ఏవైతే ఇలా వేస్ట్ అయ్యి ఉంటాయో వేస్ట్ అవుతాయి కాయలన్నీ దాంతో ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ చేసుకుని దాన్ని స్ప్రే చేస్తామన్నమాట మన పొలానికంతా. సో ఇక్కడ మాది six acres, thirteen hundred plants ఉన్నాయి, పదమూడు వందలు. ఏ చెట్టుకు కూడా ఒక చిన్న మచ్చ కానీ బ్లైట్ కానీ ఏవి ఉండవు. ఇది పూర్తిగా సేంద్రియ వ్యవసాయం. మేము వాడే అన్నీ కూడా గో ఆధారిత, మన ఆవు ద్వారా వచ్చిన మూత్రము, పేడ ద్వారా వచ్చిన వాటిని మాత్రమే వీటికి స్ప్రే చేస్తాం.
ఎలాంటి chemicals యూజ్ చేయని దానిమ్మ తోట అండి ఇది. సో విద్యాసాగర్ గారి దానిమ్మ తోట అన్నమాట. ఇక్కడ మనకు దానిమ్మలు సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిస్తున్నారు అనమాట. అమ్మకానికి కూడా ఉన్నాయి. ఫైవ్ కేజెస్ టెన్ కేజెస్ దగ్గర నుంచి మనం వీళ్ళ దగ్గర డైరెక్ట్ గా మార్కెట్ నుంచి కాకుండా డైరెక్ట్ గా మనము ఫార్మర్ దగ్గర నుంచి తీసుకోవచ్చు అనమాట. ఇవి యాక్చువల్లీ చెప్పాలంటే మనకి ఎలాంటి chemicals యూజ్ చేయని పళ్ళండి. చూడండి, సైజు మనకు మీడియం సైజు వస్తాయి, కానీ ఇది చూపి చూపిస్తాను లోపల మీకు సీడ్స్ అంతా ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, దానిమ్మలు మంచి కలర్లో టేస్టీగా ఉన్నాయండి. ఇక్కడ five K Gs ten K Gs box all over మనకు ఇండియా అంతా కూడా షిప్మెంట్ అయితే ఉంటుందండి. అండ్ అంతేకాకుండా ఎవరైతే దానిమ్మ తోట పెట్టుకున్నారో సో మీకు సేంద్రియ పద్ధతి ద్వారా ఎలా వ్యవసాయం చేసుకోవాలి, అలాగే వాటికి సంబంధించిన రసాయనాలు కూడా వీళ్ళు అమ్ముతారనమాట. విద్యాసాగర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను స్క్రీన్ పైన, ఈ నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇలా ఆర్గానిక్ లో పండించిన దానిమ్మకాయ కావాలనుకున్నట్లయితే ఫైవ్ కేజీస్ నుంచి వీళ్ళు సేల్ చేస్తారండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. సో ఇలాంటి హెల్తీ ఫుడ్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా.